మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రోజు కార్తీక అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య మామూలుది కాదు, చాలా అద్భుతమైనది, శక్తివంతమైనది, చాలా ప్రత్యేకమైనది. ఇది యాభై ఆరు సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన అమావాస్య. కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ అమావాస్య మరుసటి రోజు ఉదయం పోలీస్ స్వర్గం చేసుకుంటారు. అంటే తెల్లవారుజామున లేచి దీపాలను నీటిలో వదులుతారు. నదిలో కానీ చెరువులో కానీ ఇంటిలో ఒక పెద్ద టబ్లో నీళ్లు పోసుకుని అందులో కానీ దీపాలను వదులుతారు. అక్కడితో కార్తీక దీపారాధన వ్రతం ముగుస్తుంది. కార్తీక మాస ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు కార్తీక అమావాస్య రోజుతో ముగుస్తాయి. నక్తాలు, ఉపవాస దీక్షలు ఈ రోజుతో ముగుస్తాయి. తులసమ్మ దగ్గర సింహద్వారానికి ఇరువైపులా వెలిగించే సంధ్యాదీపాలు కూడా అమావాస్యతో ముగుస్తాయి. ఆకాశ దీపాన్ని ఈ రోజు కూడా కొనసాగించి శివ సాన్నిధ్యం కోరుకుంటూ పోలీస్ వర్గానికి వెళ్ళిన కథ చెప్పుకుంటూ ఉంటారు. పోలి అనే చాకలి యువతి కార్తీక బహుళ అమావాస్య నాడు తలస్నానం చేసి శివుని సన్నిధిన దీపం వెలిగించి ఉపవాసం ఉన్న పుణ్యానికి దేవదూతలు వచ్చి పుష్పక విమానంలో స్వర్గానికి తీసుకుని వెళ్తారు. ఈ కథ చెప్పుకొని పోలీలాగే తలస్నానం చేసి దీపారాధన చేసి ఉపవాసం ఉండి శివ సాన్నిధ్యం కోరుకుంటారు. అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటల్లోపు ఉప్పుతో ఒక చిన్న పని చేస్తే చాలు, దరిద్రాలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా వదిలి మీరు కోటీశ్వర్లు అవుతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. కార్తీక అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈరోజు ఉప్పుతో చిన్న పరిహారం చేయటం మీ జీవితం అద్భుతంగా మారుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి కార్తీక అమావాస్య రోజు ఉప్పుతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కార్తీక బహుళ అమావాస్య రోజున పుణ్య నదులలో స్నానం చేసి పేదలకు దానం చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది. దీంతో పాటు ఈ అమావాస్య రోజు పూర్వీకుల ఆత్మశాంతి కోసం శ్రాద్ధం, తర్పణం కూడా చేస్తారు. దీని వలన పితృదోషాలు పోతాయి. విశిష్టమైనటువంటి ఈ అమావాస్య రోజున పితృకార్యాలు చేయటం వలన పితృదేవతలకు ఎంతో సంతృప్తిని కలిగించినట్టు అవుతుందని శాస్త్రం స్పష్టం చేస్తోంది.
ఇక ఈ పితృ కార్యాలు పుణ్యతీర్థాలలో నిర్వహించటం వలన ఉత్తమ గతులు లభిస్తాయని శాస్త్రంలో చెప్పబడుతోంది. కార్తీక బహుళ అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది కనుక ఈ రోజున దేవతారాధనలో మరింతసేపు గడపటానికి ప్రయత్నించాలి. శివాలయంలోనూ వైష్ణవ ఆలయంలోనూ దీపాలు వెలిగించాలి. ఈ రోజున ఉపవాస దీక్షను చేపట్టడం వలన మాసమంతా ఉపవాసాన్ని ఆచరించిన ఫలితం కలుగుతుంది. కార్తీక బహుళ అమావాస్య కార్తీక మాసం పొడుగునా చేసుకున్న పూజలకు మంగళ నీరాజనాలు అద్దుతుంది. మాసమంతా తలస్నానాలు చేయలేకపోయినా ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి లాంటి కొన్ని ప్రత్యేకమైన దినాలలో చేసేవారు ఈ అమావాస్య నాడు కూడా తప్పనిసరిగా స్నానం చేస్తారు. అయితే ఒంటికి కానీ తలకు కానీ నూనె రాసుకోకుండా, నలుగు పెట్టుకోకుండా ఈ కార్తీక అమావాస్య స్నానం చేయాలి. ఈరోజు స్నానం చేస్తే మాసమంతా కార్తీక స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. ఇలాంటి రోజు కోసం మంత్ర సాధనలు చేసేవారు తాంత్రికులు వేచి చూస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన రోజున దిష్టి బాధలు ఎక్కువగా కలవారు, వ్యాపార స్థలంకి నివసించే గృహంనకు ఆరోగ్యం బాగోలేని వారికి గుమ్మడికాయతో దిష్టి తీస్తే చాలా మంచిది. ఆ దిష్టి ఎలా తీయాలంటే బూడిద గుమ్మడికాయలో కుంకుమ నింపి గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించి మీ యొక్క ప్రాంతీయ ఆచారం ప్రకారం దిష్టి తీసి తర్వాత గుమ్మడికాయని నేలకేసి కొట్టండి. ఆ గుమ్మడికాయ ముక్కలను బయట దూరంగా పడవేయండి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఇలా దిష్టి తీస్తే మీకు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. అలాగే సర్పదోషం కలవారు, కాలసర్పదోషం కలవారు, సర్పశాపం కలవారు, వివాహం కానివారు, సంతానం కోరుకునేవారు, ఉద్యోగం కోసం వేచి చూసేవారు ఈ రోజున నాగేంద్ర స్వామికి అభిషేకం చేయండి. నాగేంద్ర స్వామి విగ్రహం ముందు దీపం వెలిగించి నాగేంద్ర స్వామి విగ్రహానికి నీటితో కడిగి పాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో అలంకరణ చేసి నైవేద్యం పెట్టే హారతి ఇచ్చి నలభై ఒక్క ప్రదక్షిణలు చేయండి. ఆదివారం అమావాస్య రోజు ఇలా చేస్తే మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు. మన దేశంలో గంగా, యమున వంటి పుణ్యనదులు అనేకాలున్నాయి. రామేశ్వరం, కన్యాకుమారి వంటి ప్రాంతాల్లో పుణ్య సముద్ర తీర్థాలు కూడా ఉన్నాయి. ఈ అమావాస్య రోజున ఇలాంటి పుణ్యనదుల్లో, పుణ్య తీర్థాలలో స్నానమాచరించి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలని, అలాగే ఈ అమావాస్య రోజు అన్న, వస్త్ర, బియ్యం, కాయగూరలు దానం చెయ్యాలి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా చేస్తే సిరి సంపదలు, సుఖ సంతోషాలు చేకూరతాయి. సాధారణంగా మన పెద్దలు ఉప్పును రుచి అని కూడా పిలుస్తారు. భోజనాలు వడ్డించేటప్పుడు ముందు ఉప్పును వడ్డించే సాంప్రదాయం ఉన్నది.
ఉప్పు లేకుండా ఏ పదార్థం తిన్నా కూడా రుచి ఉండదు, తృప్తి ఉండదు. మనకు తృప్తిని ఇచ్చేది కూడా ఉప్పే. అంతేకాదు, ఉప్పును అనేక తాంత్రిక ప్రయోగాలలో ఉపయోగిస్తారు. ఉప్పుతో హోమాలు కూడా చేస్తారు. దృష్టి కూడా ఉప్పుతోనే తీస్తారు. మన సాంప్రదాయంలో ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది కనుక ఉప్పు సామాన్యమైనది కాదు, చాలా అద్భుతమైన ద్రవ్యం. ఉప్పును ఎవ్వరికీ చేతితో ఇవ్వకూడదు, చేతితో తీసుకోకూడదు. మానవుని జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఎదగటం అనేది చాలా అవసరం. దానికోసం ప్రతి ఒక్కరూ కష్టపడుతూనే ఉంటారు. ఎదుగుదల కోసం మనిషి కష్టపడటం అనేది సామాన్యమైన విషయమే. కానీ ఎదుగుతున్న మనిషిని చూసి అదే మానవుడు ఓర్వలేకపోతూ ఉంటాడు. అలా ఓర్వలేని తనం వలన దిష్టి తగులుతూ ఉంటుంది. ఏ ఇల్లైతే ఎక్కువ వృద్ధిలోనికి వస్తూ ఉంటుందో ఆ ఇంటిని చూసి అందరూ కూడా వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుండి వస్తుందో అని అసూయపడుతూ ఉంటారు. దీనినే దిష్టి దోషం అంటారు. ఒకరి ఇంటి మీద దిష్టి పడిందంటే ఇక అంతే సంగతులు. ఆ ఇల్లు నాశనం అయిపోతుంది, ఎదుగుదల ఆగిపోతుంది. ఇంట్లో కలహాలు, ఆరోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, తండ్రి కొడుకులకు, తల్లి కూతుళ్లకు ఇలా కుటుంబంలో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే మనం సంపాదించిన ధనం ఖర్చవ్వకుండా దాచుకునేందుకు మిగలాలి అని అందరూ కోరుకుంటూ ఉంటారు. ఇలా ధనం నిల్వ ఉండాలన్నా, ఎవరి చెడు కళ్ళు మీ ఇంటి మీద పడకుండా ఉండాలన్నా ఖచ్చితంగా కార్తీక అమావాస్య రోజు ఈ పరిహారం చేయాలి. రాత్రి పన్నెండు గంటల్లోపు ఈ పరిహారాన్ని ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఈ పరిహారం చేయటం వలన పోతుంది. తద్వారా మీ ఇల్లు పాజిటివిటీతో నిండిపోతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉంటుంది. ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ అంటే జ్యేష్ఠాదేవి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. శుభ్రమైన ఇంట్లో, సువాసనలు వెదజల్లే ఇంట్లో లక్ష్మీదేవి తప్పక కొలువై ఉంటుంది. అందుకే లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దీనితో పాటు కార్తీక అమావాస్య రోజు ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి ముఖ్యంగా కావాల్సినవి ఏమిటంటే ఒక గాజు పాత్ర, రాళ్ల ఉప్పు, ఒక నిమ్మకాయ. ముందుగా ఒక గాజు బౌల్ తీసుకోండి. ఆ బౌల్ నిండా గల్లులుప్పు లేదా రాళ్ల ఉప్పును నింపండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ, ఉప్పు రెండూ కూడా నెగిటివ్ ఎనర్జీని బాగా గ్రహిస్తాయి. అలా గ్రహించటం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వాటిలోనికి వెళ్ళిపోతుంది. నిమ్మకాయను రెండు ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక ముక్కకు పసుపును, మరొక ముక్కకు కుంకుమను అద్దుకోవాలి. ఇలా అద్దుకున్న తర్వాత ఒక మూడు లవంగాలను తీసుకొని బౌల్లో ఉప్పు మీద పెట్టండి. ఆ పైన పసుపు కుంకుమలు అద్దిన నిమ్మకాయలను కూడా పెట్టండి. ఆ తర్వాత ఈ పాత్రను తీసుకుని వెళ్ళి బీరువా ఉన్న గదిలో ఒక మూలన ఎవ్వరికీ కనబడకుండా కనపడని చోట పెట్టండి. రాత్రి పన్నెండు గంటల్లోపు పెట్టాలి. పగటిపూట అయినా సరే పెట్టుకోవచ్చు. ఇలా పెట్టిన ఉప్పు పాత్రను అలా ఆ రోజు రాత్రంతా కూడా వదిలివేయండి.
మరునాడు ఉదయాన్నే ఇంట్లో వారందరూ కూడా వారి వారి పనులకు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఉప్పు పాత్రను తీసి పాత్రలోని ఉప్పును, నిమ్మకాయలను, లవంగాలను మొత్తం అన్నిటినీ కూడా ఒక కవర్లో పోసేయండి. అలా పోసిన తర్వాత ఆ కవర్ను మూటలాగా కట్టి ఒక పక్కన పెట్టుకోండి. మీరు ఏ పాత్రలో అయితే ఉప్పును పోసి పెట్టారో ఆ పాత్రను శుభ్రంగా కడుక్కుని తుడిచి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఉప్పు పోసిన కవర్ను తీసుకుని పారే నీరు ఉండే చోటకు వెళ్ళండి. ఆ నీటిలో కవర్తో సహా ఉప్పును పారేయండి. పారే నీరు లేకపోతే ఎవ్వరూ తిరగని చోట పడేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా చెట్ల మొదట్లో కానీ లేదా నలుగురు తిరిగే ప్రదేశంలో కానీ వీటిని వేయకూడదు. ఇలా అవన్నీ పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇంటికి రాగానే కాళ్ళు చేతులు కడుక్కుని దేవుడికి దండం పెట్టుకోవాలి. కార్తీక అమావాస్య రోజు ఇలా ఉప్పు పరిహారం చేస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. సిరుల తల్లి మీ ఇంట కొలువై ఉంటుంది. దరిద్రం వదిలిపోతుంది. కనుక అందరూ కూడా తప్పక ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ కార్తీక అమావాస్య రోజు రావి చెట్టు కొమ్మను తెచ్చి ఇంట్లో అక్కడ పెడితే చాలు, అష్టదరిద్రాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మన హిందూ సాంప్రదాయాలలో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్టు వేర్లల్లో శివుడు, చెట్టు కాండంలో కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయలలో సకల దేవతలు మరియు గురువు కొలువై ఉంటారని స్కాంద పురాణం చెప్తోంది. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తూ ఉన్నారు. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. మన పురాణాలలో కూడా రావి చెట్టు గురించిన ప్రస్తావన ఉంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ను అందించే అతి తక్కువ చెట్లల్లో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. బ్రహ్మ పురాణం ప్రకారం రావి చెట్టు శ్రీ మహావిష్ణువు జన్మస్థలం. అంతేకాదు, శ్రీ మహాలక్ష్మి కూడా రావి చెట్టుపై నివసిస్తుంది. రావి చెట్లు సాధారణంగా ప్రతి ఊరిలో ఉంటాయి. కనీసం వీధికి ఒక రావి చెట్టు అయినా సరే ఉంటుంది. రావి చెట్టు ఉన్న ఇంట్లోని దోషాలను, గ్రహ దోషాలను, నెగిటివ్ శక్తులను తిప్పికొడుతుంది. అందుకే మన పూర్వీకులు అమావాస్య రోజు సేకరించి ఇంటికి తెచ్చుకునేవారు.
ఇలాంటి అద్భుత శక్తులు ఉన్న రావి చెట్టు కొమ్మతో మన ఇంట్లో ఉన్న నరదృష్టిని పోగొట్టుకోవచ్చు. కనుక ఈ అమావాస్య రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీరు పోసి ఒక చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకోండి. తర్వాత ఈ చెట్టు కొమ్మను మీ ఇంటి మెయిన్ డోర్ పక్కన కానీ గేట్ పక్కన కానీ పెట్టి ఆ కొమ్మ ఎగిరిపోకుండా బరువును ఉంచండి. ఇలా ఈ అమావాస్య రోజు రాత్రి పన్నెండు లోపు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఎలాంటి గ్రహదోషాలైనా సరే పోతాయి. నరదృష్టి, నరఘోష, నరకన్ను ఇవన్నీ పోతాయి. ఈ రావి కొమ్మ దృష్టిని, నెగిటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులను తిప్పికొడుతుంది. అన్ని రకాల సమస్యలు పోతాయి. ఐశ్వర్యాలు మీ ఇంటి వైపు ఆకర్షింపబడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్య రోజు రావి చెట్టు కొమ్మతో ఇలా చేసి శుభ ఫలితాలను పొంది ధన ధాన్యాలకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. ఈ కార్తీక మాసంలోని చివరి రోజే కార్తీక అమావాస్య. అయితే ఈ కార్తీక అమావాస్య రోజు నల్లచీమలు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ఉన్న పీడలు, దరిద్రాలు, దుష్ట బాధలు తొలగి సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి కార్తీక అమావాస్య రోజు అసలు చీమలు కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శక్తివంతమైన కార్తీక అమావాస్య రోజు చీమలు కనిపిస్తే వెంటనే వాటికి పంచదారను లేదా బియ్యపిండిని ఆహారంగా సమర్పించండి. ఎవరి జాతకంలో అయితే రాహుకేతువులు, బుధుడు, గురుడు, చంద్రుడు నీచంలో ఉంటారో అలాంటి వారికి మానసిక సమస్యలు వస్తాయి. శని దోషాలు ఉన్నా, జాతకంలో శని నీచంలో ఉన్నా, గ్రహ బాధలు ఉన్నా అనేక ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఈ గ్రహ దోషాల వలన ఏ పని ముందుకు సాగదు, గొడవలు వస్తూ ఉంటాయి. కుటుంబంలో, ఉద్యోగాలలో అన్నింటా కూడా అన్నిటిల్లో కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. గ్రహ దోషాలు తొలగితే అన్ని రకాల ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. ఇలా గ్రహదోషాల వలన ఇబ్బందులు పడేవారు, గ్రహదోషాలు లేనివారు కూడా కార్తీక అమావాస్య రోజు చీమలు కనిపిస్తే ఇలా చేయండి. కార్తీక అమావాస్య రోజు ఇలా చేయటం వలన గ్రహాలు ప్రసన్నమవుతాయి. మీ సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. కార్తీక అమావాస్య రోజు ఆడవారు లేదా మగవారు అనే తారతమ్యం లేకుండా ఎవరైనా సరే నల్ల నువ్వులు, పంచదార, బియ్యపిండి ఈ మూడింటిని కలిపి పౌడర్గా తయారు చేసుకోండి. మీ ఇంట్లో కానీ లేదా బయట కానీ మీకు ఎక్కడైనా సరే నల్ల చీమలు కనిపిస్తే వాటికి ఈ పొడిని ఆహారంగా పెట్టండి. లేదా పంచదారను కానీ బియ్యపిండిని కానీ సమర్పించండి. మీకు చీమలు కనిపిస్తే ఇలా చేయండి. లేదంటే చీమలు ఉండే చోటికి వెళ్ళి ఆ ఆహారాన్ని సమర్పించండి.
కార్తీక అమావాస్య రోజు ఇలా చేస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. కేవలం నల్ల చీమలకు మాత్రమే పెట్టాలి, ఎర్ర చీమలకు కాదు. అదేవిధంగా రాహు ప్రభావం అధికంగా ఉన్నవారు, శని వలన తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నవారు కార్తీక అమావాస్యతో మొదలుపెట్టి నలభై ఒక్క రోజుల పాటు చీమలకు ఇలా ఆహారం వేయండి. భయంకర గ్రహదోషాలు ఉన్నవారు, జాతకంలో దోషాలు ఉన్నవారు ఇలా నలభై ఒక్క రోజుల పాటు చేయండి. చక్కగా మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే రాత్రికి రాత్రే అద్భుతాలు జరుగుతాయని కాదు, నెమ్మదిగా మీ సమస్యలకు పరిష్కార మార్గాలు తెలుస్తాయి. స్వయంగా మీకు మీరే సమస్యల నుండి బయటపడతారు. కనీసం కార్తీక అమావాస్య ఒక్కరోజు అయినా సరే చీమలకు ఆహారం పెట్టడం వలన పుణ్యం కలుగుతుంది. కనుక కార్తీక అమావాస్య రోజు మీరు కూడా ఈ విధంగా చేసి గ్రహదోషాలను, కష్టాలను తొలగించుకుని సంతోషంగా జీవించండి. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ తప్పులు ఏమిటో కూడా తెలుసుకుందాము. ఈరోజు అంటే కార్తీక అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం కలుగుతుంది. ఇలా తలస్నానం చేసే సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఇక ఈరోజు షేవింగ్, గడ్డం చేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజు చేస్తే దరిద్రానికి సంకేతం అవుతాయి. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య అసుర సంధ్య వేళల్లో తలకు నూనె పెట్టకూడదు. అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు అంటే అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. ఇది దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు వాహనాలకు నిమ్మకాయల మాల కట్టుకోండి. ఇలా ఈరోజు చేయటం వలన అపమృత్యు దోషాలు తొలగిపోతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.